Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే చాలా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుదీనా, ఒక రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు, స్పైసీకి తగినట్టు ఐదు నాలుగు లవంగాలు, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, చిన్నది స్టోన్ ఫ్లవర్ ఒకటి, ఇంకొక రెండు బిర్యానీ ఆకులు. ఇప్పుడు వీటన్నింటినీ మనం వేడి చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వేడి చేసేసుకోవాలి. రెండు యాలకులు మర్చిపోయేదాకా, సారీ. మీ దగ్గర ఒకవేళ ధనియాల పొడి లేకపోతే ఆ ధనియాలు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఉంటే అవసరం లేదు, చికెన్లోనే డైరెక్ట్ కలిపేయచ్చు. ఇలా ఒక టూ మినిట్స్ వీటిని వేయించాలి. నేను ఒక టేబుల్ స్పూన్ లెమన్ తీసుకుంటున్నా. చక్కగా పట్టించాలి. ఇప్పుడు ఈ విధంగా మంచిగా పట్టించి హాఫ్ కేజీ చికెన్లో నేను హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక three tablespoons chicken oil పోసుకోవాలి. ఇలా చికెన్ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఇలా ఈ విధంగా కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్స్, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. రెడ్ కలర్ వచ్చేదాకా, మరీ మాడిపోతే బాగోదు, కొంచెం చూసుకోండి. నెక్స్ట్ అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం పుదీనా, వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఒకసారి చక్కగా అన్నీ మిక్స్ చేసేయాలి. చక్కగా ఒక వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఇలా ఇలా చక్కగా కలుపుకోవాలి. స్పూన్ పసుపు, అలాగే కొంచెం కరివేపాకుతోని చక్కగా ఇప్పుడు కలిపేసుకుంటే పోపు అయిపోతుంది, అంతే. ఇప్పుడు చికెన్ పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా పెట్టేయాలి. ఫస్ట్ ఇలా కొంచెం విడివిడిగానే పెట్టాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టేశాక ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి, కలిపేయాలి, మొత్తం పట్టించాలి పీసెస్కి. ఈ విధంగా మొత్తం పట్టించాలి. ఇప్పుడు ఇలా స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి అయ్యేదాకా. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టద్దు, మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మాడిపోతే కర్రీ బాగోదు కదా, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో మధ్యలో చెక్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడం అండి. ఇది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. తినాలనిపించే కొద్దీ తినాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపించేంత టేస్ట్ వస్తుంది. ఒక one and half tablespoon మసాలాలన్నీ పట్టుకున్నది పోసాక నెక్స్ట్ కారం. కారం అనేది ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీరు మాత్రం మీ రుచికి సరిపడా చూసుకోండి. అందరి టేస్ట్లు సేమ్ ఉండవు కదా, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. చికెన్లో మాత్రం కొంచెం మసాలా కారం ఉంటేనే బాగా. One minute. ఈ టైంలోనే కొంచెం కరివేపాకు ఇందులో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నాకు ఇష్టం కాబట్టి నేను ఇందులో వేసేసాను. ఈ విధంగా అంతా మొత్తం ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి నేను వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కలిపేసుకున్నాక వన్ మినిట్. ఈ టైంలోనే కొంచెం కరివేపాకు ఇందులో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నాకు ఇష్టం కాబట్టి నేను ఇందులో వేసేసాను. ఈ విధంగా అంతా మొత్తం ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి నేను వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కలిపేసుకున్నాక ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్కి కొంచెం ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ చల్లేసుకున్నాను అండి. మీరు మాత్రం మీ రుచికి సరిపడా చూసుకోండి. మనకు పీస్ అనేది ఉడికిందా లేదా అనేది ఈ విధంగా తెలుసుకోవాలి. మన పీస్ అనేది చక్కగా ఉడికింది కాబట్టి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే. టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. అంతే, చాలా సింపుల్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంతే.
Thank you for watching.
మనకు పీస్ అనేది ఉడికిందా లేదా అనేది ఈ విధంగా తెలుసుకోవాలి. మన పీస్ అనేది చక్కగా ఉడికింది కాబట్టి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే. టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. అంతే, చాలా సింపుల్. అంతే.